సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఐబొమ్మ రవి, ఇమ్మడి రవి ఎట్టకేలకు పట్టుకున్నారు పోలీసులు. ఆ, ఏ విధంగా చూస్తారు దాన్ని?
నిజంగా ఇలాంటి ఆర్థిక ఉగ్రవాదాన్ని ఇతన్ని, ఎందుకంటే ఒక పెద్ద వ్యవస్థని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్న వాళ్ళలో ఈడొకడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాస్తవంగా ఈవేళ సినిమా పరిస్థితి అధపాతాళానికి వెళ్ళిపోవడానికి, వేల మందికి వేల కుటుంబాలు రోడ్డు పడ్డానికి కారణం ఇలాంటి వ్యక్తులే.
ఉమ్.
కాబట్టి వీడిని అరెస్ట్ చేయాలా, కఠినంగా శిక్షించాలా.
అంటే చాలామంది ఏందంటారు అంటే ఈయన పేదవాళ్ళ పక్షాన ఉన్నాడు, పేదవాళ్ళకి దేవుడు అన్నట్టు కూడా చాలామంది సోషల్ మీడియాలో పెడుతున్నారు.
వా
దాన్ని ఏ విధంగా చూస్తారు మరి?
కాదు, ఎంతమంది ఇంత పెద్ద వ్యవస్థ నాశనం అయిపోయి ఎన్ని కుటుంబాలు రోడ్డున పడిపోయినా పర్వాలేదా?
ఉమ్,
మీకు ఫ్రీగా వస్తుంది చూసేస్తున్నాం అనేటటువంటి నికృష్ట మనస్తత్వంతో బతికితే సరిపోతుందా?
ఉమ్, ఉమ్.
కష్టార్జిత కష్టార్జితంతో బతకాలనే ఆలోచన లేదా?
అంటే ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాతనే ఈయన ఐబొమ్మలో పెడుతున్నాడని అంటున్నారు చాలామంది.
ఏం లేదండి, ముందే పెట్టేసుకుంటున్నాడు అతను.
ఆ,
ఓటీటీలో రిలీజ్ అవ్వకముందే పెట్టేస్తున్నాడు.
ఆ,
వీళ్ళు మాట్లాడే మాట్లాడిన ఎలా ఉందంటే, ఎవడో కష్టార్జితాన్ని దోపిడీ చేసి, ఇప్పుడు టైగర్ నాగేశ్వరరావు గారు కష్టార్జితాన్ని దో కొంత దొంగతనం చేసి పేదవాళ్ళకి పంచితే ఆయన గొప్ప దేవుడు అని చెప్పి అన్నారని చెప్పి అంటున్నారు వీళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
కొన్ని ఉదాహరణలు చూపిస్తున్నారు.
ఉమ్,
అంటే మనం కష్టపడి జీవితాంతం కష్టపడి సంపాదించుకున్న సొమ్ముని ఒక సినిమా రూపంలో తీస్తే ఇతను దోపిడీ చేసి మీకు ఫ్రీగా చూపిస్తే అతను దేవుడు అయిపోయాడా?
ఉమ్. అంటే మరి సినిమా రేట్లు తగ్గించవచ్చు కదా. అక్కడ సినిమాకి వెళ్ళి సినిమా టికెట్ చారణ, అక్కడ ఖర్చులు బారణ. అంటే పార్కింగ్ రేట్లు పెరగడం, ఆ, వాటర్ బాటిల్ కూడా ఎంఆర్పి రేట్లకు అమ్మకపోవడం, అక్కడ స్నాక్స్కి మొన్న దిల్ రాజు గారు కూడా అలాంటి పెద్దవాళ్ళు కూడా అన్నారు, ఈ మిగతా ఖర్చులకు భయపడే చాలామంది సినిమా థియేటర్లకు రావట్లేదని.
అవును,
అంటే సినిమా థియేటర్ మరి ఎందుకు ఆ విధంగా వాళ్ళపైన కొంచెం కంట్రోల్ చేయొచ్చు కదా ప్రభుత్వాలు కానీ పోలీసులు కానీ.
అది ప్రభుత్వ బాధ్యత. వాస్తవంగా చెప్పాలంటే సినిమా నిర్మాతని ఇలాగా వీళ్ళు చెదపురుగుల్లాగా దోషేస్తున్నారు కాబట్టి ఈవేళ ప్రభుత్వాలు ఏం చేస్తూ వెసులుబాటు కల్పించే ఒక ఐదు రోజులు నాలుగు రోజులు రేట్లు పెంచుకోవడానికి ఈ ఉన్నటువంటి కూల్ డ్రింక్స్ కానీ వీటి రేట్లు పంప వాటిని కంట్రోల్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి, సినిమా వాళ్ళకి సంబంధం లేని విషయం అది.
ఉమ్, ఉమ్, ఉమ్. స్నాక్స్, బైక్ బైక్ పార్కింగ్లు, ఉమ్, వాటికి భయపడే పేదవాళ్ళు ఆ- రావట్లేదు.
ప్రభు మరి వాటిని దాని గురించి వాళ్ళు ప్రభుత్వం చర్య తీసుకోవాలి తప్ప సినిమా వాడికి సంబంధం లేదు.
ఆ,
కానీ ఈవేళ ఐబొమ్మ రవిని, ఇమ్మడి రవిని ఈవేళ చాలామంది పేదవాళ్ళకే దేవుడు అని చెప్పి చెప్తున్నారు.
ఉమ్, ఉమ్. సపోర్ట్గా నిలుస్తున్నారు. సు-
అన్యాయం అండి అది. ఎందుకంటే అన్యాయం అంటే ఎన్నో కుటుంబాలు, లక్షల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి సినిమా ఇండస్ట్రీలో.
ఆ, ఉమ్.
వాళ్ళ జీవితాలన్నీ నాశనం అయిపోతున్నాయి. ఊరికే పోయి సినిమా పోతే
అంటే పేదవాడు సినిమా థియేటర్కి వెళ్ళలేడు, కానీ డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు బాగా సంపాదించుకొని విలాసంగా బతుకుతున్నారు, మంచి కార్లలో తిరుగుతున్నారు అని పేదవాళ్ళ నుంచి కొంచెం వాయిస్ వినిపిస్తుంది సోషల్ మీడియాలో.
మీరు చెప్పేదలా మన పేదవాడు కష్టపడొద్దు, దొంగతనం చేస్తాడు, దొంగతనం చేసి బతుకుతాడు అంటే అన్నట్టు ఉంది. వాస్తవంగా ఒకరి కష్టార్జితాన్ని దోసుకునే హక్కు ఎవరికి ఇవ్వలేదండి.
ఉమ్, ఉమ్, ఈ విధంగా పేదవాళ్ళ కష్టాన్ని మరి సినిమా వాళ్ళు దోచుకుంటున్నారని చాలామంది అంటున్నారు.
అవును, ఎందుకు వచ్చింది ఆ దోపిడీ?
ఉమ్.
ఇలాంటి వ్యక్తులు ఉన్నందువల్లే.
అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఒక సాధారణ వ్యక్తి సినిమా థియేటర్కి వెళ్ళాలంటే ఫస్ట్ పార్కింగ్, అక్కడ పది ఇరవై రూపాయలతో అయ్యే పార్కింగ్ వంద రూపాయలు. తర్వాత స్నాక్స్, వాటికి రేట్లే లేవు. ఒక popcorn four hundred five hundred ఉంటుంది, కూల్ డ్రింక్స్. ఈ విధంగా మరి జనాలు, అమాయకులు, పేదవాళ్ళు సినిమా థియేటర్కి వెళ్ళే రోజులు కావు కదా. మరి ఆ, ఎలా చూస్తారు మరి దీన్ని? అవి తగ్గించవచ్చు కదా.
మరి అదే దీని గురించి ప్రభుత్వం గురి ప్రభుత్వం ఆలోచించాలా?
ఉమ్.
నిర్మాత నష్టపోతున్నాడు కాబట్టి ప్రభుత్వం వెసులుబాటు కల్పించి టికెట్ల రేటు పెంచింది. నిర్మాత అయితే పెంచుకునే వెసులుబాటు లేదు కదా.
అవును. ఆ.
నిర్మాతని ఇక్కడ మనం అనడానికి ఏం లేదు.
ఆ.
కారణం అలా భారీ నష్టపోతుంది, వ్యవస్థ కూడా నష్టపోతుందనే రెండు రోజులు మూడు రోజులు అవకాశం కల్పిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
దాన్ని నిర్మాతను తప్పుడు చేయకూడదు.
ఉమ్.
కానీ ఈ ఐబొమ్మ లాంటోడు సినిమాని రిలీజ్ చేసేసుకుని కొన్ని కోట్లు సంపాదిస్తున్నాడు. ఊరికైతే రిలీజ్ చేయట్లేదుగా, ఊరికే రిలీజ్ చేస్తున్నాడంటే చూసేటోళ్ళు నెట్ ఉన్న వాళ్ళు ఊరికే చూస్తున్నారు అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి నేనేమంటానంటే ఏదైనా చోరీ చోరీయే కదా.
ఉమ్.
ఇలాంటి వ్యవస్థల్ని నాశనం చేసేటటువంటి ఈ చోరీలు జరగకూడదంట.
అంటే ఆయన పైన పెట్టిన సెక్షన్స్ కూడా అంత ఆ, పెద్ద సెక్షన్లు కావు, ఆయనకి ఎక్కువ పనిష్మెంట్ పడే అవకాశం లేదు అని అంటున్నారు. మరి మీకే ఎలా అనిపిస్తుంది?
వాస్తవంగా మన రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని తప్పిదాలు చాలా ఉన్నాయి.
ఉమ్.
ఆర్థిక నేరస్తులు కోటాను కోట్లు దోసేసి వేళ వెళ్ళి నాలో ఒక నెల రెండు నెలలు జైల్లో కొన్ని బయటకు వచ్చి వచ్చేసి వాడు చచ్చిపోయిన దాకా కేసు బాగోట్లేదు.
ఉమ్. ఉమ్.
మన కర్మ అది, మనం ఏం చేయలేం.
అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తే బాగుంటుంది అంటారు?
ఖచ్చితంగా వాళ్ళకున్నటువంటి ఆర్థికపరమైన వనరులను లాగేసుకోవాలి గవర్నమెంట్.
సినిమా ఇండస్ట్రీలో ఒక ఒక వ్యక్తి ఆయన్ని ఎన్కౌంటర్ చేయాలి అని అన్నాడు, దాన్ని ఏ విధంగా చూస్తారు?
వాస్తవంగా నష్టపోయినటువంటి వాళ్ళు అలాగే మాట్లాడతారు.
ఉమ్.
నేనైనా అలాగే మాట్లాడతా. ఎందుకు మాట్లాడతా అంటే నేను ఏదైనా కోటి రూపాయలు పెట్టి రెండు కోట్లు పెట్టి చిన్న సినిమా తీస్తే వెంటనే వీడు పట్టుకుపోతే నా బాధ అలాగే ఉంటుంది కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవడి బాధ అయినా అలా ఉంటుంది, చంపేయాలనిపిస్తుంది.
ఉమ్.
కాబట్టి ఏమంటానంటే చట్టం కఠినమైన చర్య తీసుకుని వానికి ఎక్కువ సెక్షన్లు పెట్టి మళ్ళీ ఇలాంటి తప్పు జరగకుండా అతనికి ఉన్నటువంటి ఆర్థిక వనరులు కూడా లాగేసుకుని పనిష్మెంట్ ఇస్తేనే ఇవాళ మారే అవకాశం ఉంది.
ఉమ్. ఇలాంటి మరి బెట్టింగ్ యాప్స్ పైన కూడా మనం విచారణ చేశారు, అలాంటి వాళ్ళని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయలేదు. ఇలాంటి ఇమ్మడి రవిని ఇమ్మీడియట్గా ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చిందంటారు?
ఇమ్మడి రవి వల్ల ఒక సంస్థే నాశనం అయిపోతుంది, ఒక వ్యవస్థ నాశనం అయిపోతుంది.
ఉమ్.
బెట్టింగ్ యాప్ వల్ల ఎవడెవడు ప్రమోట్ చేసాడో ఎత్తుక్కోవడానికి చాలా సమయం పట్టింది.
అంటే దీనివల్ల ఎవరు చనిపోలేదు, దీనివల్ల ఎవరు చనిపోలేదు, కానీ బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది చనిపోయారు. వాళ్ళని ఎందుకు వదిలిపెడుతున్నట్టు మరి ప్రభుత్వం?
లేదు లేదు వదిలిపెట్టరండి. ఖచ్చితంగా ఎవడైతే బెట్టింగ్ యాప్ వల్ల సర్వనాశనం చేశాడో సమాజాన్ని, వాళ్ళకి ఖచ్చితంగా శిక్షలు పడతాయి.
ఉమ్. ఉమ్.
అంత సామాన్యంగా ఏముండదు. కాకపోతే శిక్ష పడేది కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ లేటెస్ట్గా శిక్షలు పడతాయి వాళ్ళకి.
ఉమ్. అంటే ఈ ఐబొమ్మ పబ్బం టీవీ క్లోజ్ అయింది అని ఐబొమ్మ కూడా అఫీషియల్గా పెట్టారు, ఆ, ఒక మెసేజ్ పెట్టారు. ఆగ ఇంతటితో ఆగిపోతుందా? ఇంకా ఇంకా ముందు ఇంకా ఇలాంటివి చాలా రా వచ్చే అవకాశం ఉందా?
వచ్చే అవకాశం ఉన్నా సరే కానీ వాటిని కట్టడి చేయవలసిన అవకాశం అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది.
ఉమ్.
ప్రభుత్వాలు దీనిపై కఠినమైన నిర్ణయం తీసుకుని వ్యవస్థలను కాపాడవలసిన బాధ్యత తీసుకోవాలి, తప్పదు ఎవరికైనా సరే.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ ఐబొమ్మ రవి చేసింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
Okay sir, okay, thank you.
Thank you.